Manastv19కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రామాయణం 4వ భాగంని ప్రారంభిద్దాము. ఇప్పుడు బాలకాండలో ఉన్నామన్నమాట. మనం బాలకాండని చదువుతున్నాము, పారాయణం చేస్తున్నాము. అందరూ శ్రద్ధగా వినండి. శ్రీరాముని కృపకు అందరూ పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా రామాయణంలోకి వెళ్తే, ఆ యువతులు వెళ్ళిపోయిన తదుపరి ఋష్యశృంగుడు హృదయంలో ఏదో అలజడి, ఆందోళన అనుభవించసాగాడు. అతని హృదయంలో అంతవరకు సుప్త చేతనావస్థలో ఉంటూ వచ్చిన కామవాంఛ యొక్క బీజం అంకురించింది. ఋష్యశృంగుడు నిరంతరంగా ఆ రమణీయమణుల గురించి ఆలోచించసాగాడు. ఋష్యశృంగుడికి ఆ రాత్రి నిద్ర పట్టడమే కష్టమైంది. ఆ యువతుల సుమధుర సంభాషణములు, వారి మృదువైన ఆలింగనముల గురించి ఆలోచనలో అతని మనస్సు, హృదయం ఉప్పొంగిపోతున్నాయి. మరో విషయం ఏదీ ఆలోచించలేని స్థితిలో మరునాడు ఋష్యశృంగుడు ఆ వేశ్యాంగనుల శిబిరమునకు వెళ్ళాడు. ఆ యువతులు మహదానందంలో ఋష్యశృంగుడిని స్వాగతించి, ఇది మా నిజగృహము కాదు, నదిలో తేలియాడే మా అద్భుతమైన ఆశ్రమంలో అడుగుపెట్టి మాతో పాటు ఒక చోటుకు వస్తే అక్కడ నిన్ను మరింత చక్కనైన పద్ధతిలో వినోదింపజేస్తాం. మా దగ్గర ఎన్నో రకములైన రుచికరమైన ఫలములు, కందమూలములు ఉన్నాయి. అక్కడ ఎంత అద్భుతంగా ఆనందమును ఆస్వాదిస్తూ కాలక్షేపం చేస్తావంటే అసలు కాలం ఎలా గడిచిపోతుందనే స్పృహ మీకసలే తెలియదు. పరవశ హృదయుడైన ఋష్యశృంగుడు ముందు వెనకాల ఆలోచించకుండా వేశ్యాంగనుల వెంట వెళ్ళాడు. అలా ఆ యువతీమణులు అతనిని ప్రలోభపెట్టి రోమపాదుడు పాలించే అంగరాజ్య రాజధానికి వెంటబెట్టుకు వచ్చారు. నిజానికి ఋష్యశృంగుడు గంగానదిలో పడవలో వస్తూ ఉండగానే సకల జీవరాశులకు ఆనందం కలిగించే విధంగా ఇంద్రుడు వర్షములు కురిపించడం మొదలుపెట్టాడు. ఋష్యశృంగుడి ఆగమన వార్త తెలిసినదే తడుపుగా రోమపాద మహారాజు తన రాజభవనం నుంచి వెలుపలికి వచ్చి ఆ యువ ఋషికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ పైన ఋష్యశృంగుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి రోమపాదుడు అతడిని తన అంతఃపురంలోనికి తీసుకువెళ్లి తన కుమార్తెను ఆ ఋషికి దానం చేశాడు. ఋష్యశృంగుడు పూర్తిగా సంతృప్తి చెందిన వాడైన గ్రహించి మీదట రోమపాద మహారాజు అతనితో ఈ విధంగా కపటోపాయంతో అతడిని ప్రలోభపెట్టి ఇంటి నుంచి తీసుకువచ్చినందుకు అతడు గాని అతని తండ్రి గాని తన మీద ఆగ్రహించకుండా మన్నించాలని వేడుకున్నాడు. ఆ మేరకు ఋష్యశృంగుడు హామీ ఇచ్చిన మీదట ఎంతో వేడుకగా అతనికి శాంతతో వివాహం జరిపించాడు. వివాహానంతరం నవదంపతులు రోమపాద మహారాజు యొక్క భవంతిలోనే కాపురం చేస్తూ రాజభోగములతో సుఖంగా కాలం గడిపారు. సుమంత్రుడు ఈ వృత్తాంతమును వివరించి దశరథ మహారాజుతో, ఓ రాజా, నీవు అశ్వమేధ యాగం చేయటానికై ఋష్యశృంగుడిని కోసల రాజ్యమునకు పంపమని అర్థించి నీ మిత్రుడైన రోమపాదుని సహాయమును తీసుకుంటావని సనత్కుమారుడు ఆనాడే చెప్పాడు. అశ్వమేధానంతరం అసదృశులైన నలుగురు పుత్రులను పొంది నీ కోరికలను నెరవేర్చుకుంటావని కూడా ఆయన సూచించాడు అంటూ ముగించాడు. సుమంత్రుడు చెప్పిన ఈ కథ అంతా విని దశరథ మహారాజు ఎంతగానో సంతోషించాడు. అటుపైన ఆలస్యం చేయకుండా పరివార సమేతంగా అంగరాజ్యమునకు వెళ్ళాడు. అక్కడ రోమపాద మహారాజు ఆయనను ఎంతో గౌరవార పదములతో స్వీకరించి అంగరాజు ఋష్యశృంగునితో అతనికి అసలైన మామగారు దశరథుడేనని వివరించాడు. దాదాపు ఒక వారం రోజుల పాటు రోమపాదుడి ఆతిథ్య సత్కారములను పొందిన మీదట దశరథ మహారాజు తన మిత్రుడితో, మిత్రమా, నా మహత్తరమైన వంశమును కొనసాగించడానికి పుత్ర సంతానం అంటూ లేక నేను చిరకాలంగా వ్యధ చెందుతున్నాను. కాబట్టి నా తరపున అశ్వమేధ యాగం చేయడానికై ఋష్యశృంగుడిని అయోధ్యకు రావాల్సిందిగా నేను వేడుకుంటున్నాను అన్నాడు. అందుకు రోమపాదుడు సంతోషంతో అంగీకరించడంతో దశరథ మహారాజు ఋష్యశృంగుడిని శాంతను వెంటబెట్టుకుని అయోధ్యకు తిరిగి వచ్చాడు. అనంతరం వసంత ఋతువు రాగానే దశరథ మహారాజు సవినయంగా ఋష్యశృంగుడిని సమీపించి అశ్వమేధ యాగం జరపడానికి మార్గదర్శనమునకు అభ్యర్థించాడు. అలా యాగ సన్నాహాలు ప్రారంభమై సరయూ నదికి ఉత్తర తీరాన అందుకోసం ఒక స్థలమును ఎంపిక చేయడం జరిగింది. ఆచారం ప్రకారం చక్రవర్తి సామంతరాజుల మీద తన ఆధిపత్యమును సుస్థాపితం చేసుకునేందుకు రాజులందరినీ సవాలు చేస్తూ ఒక అశ్వమును ప్రపంచంలోని నలుదిక్కులకు పంపిస్తారు. అశ్వం వెంట చక్రవర్తికి చెందిన సైనికులు ఉంటారు. అది ఏదైనా రాజ్యంలో అడుగుపెట్టినప్పుడు స్థానికంగా ఉండే రాజు చక్రవర్తి ప్రతినిధులకు సామంతునిగా తన కప్పం చెల్లించటమో లేదా అశ్వమును చేజిక్కించడమో పోరాటమో చేయవలసి ఉంటుంది. పాలించే ఏ రాజు గాని యువరాజు గాని చక్రవర్తికి విధేయత ప్రకటించినప్పటికీ లేదా సవాలును స్వీకరించి అలా ఆ చక్రవర్తి యొక్క ఆధిపత్యమును తిరస్కరించడానికి స్వేచ్ఛ కలిగి ఉంటాయి. సవాలును స్వీకరించిన రాజు చక్రవర్తి యొక్క సేనతో యుద్ధం చేసి విజయం సాధించి తనదైన ఆధిపత్యమును నెలకొల్పుకోవాల్సి ఉంటుంది. సవాలు చేసి ఓటమి పొందిన రాజు తన ప్రాణత్యాగం చేసి వేరొక రాజుకు లేదా పాలకునికి స్థానం ఏర్పరచవలసి ఉంటుంది. ఆ అశ్వం ప్రపంచమంతటా అలా సంచరించి తిరిగి వచ్చి సవాలు చేసే వాళ్ళంటూ ఇక్కడ ఎవరూ మిగలకుండా ఉండినప్పుడే అశ్వమేధ యాగం ప్రారంభమవుతుంది. జనక మహారాజు భవిష్యత్తులో తన కుమారులకు కన్యాదానం చేసి మామ అవుతాడని గ్రహించిన దశరథ మహారాజు మొదటి ఆహ్వాన పత్రికను ఆయనకే పంపాడు. అలాగే సామంతరాజులందరినీ కూడా యాగమునకు రమ్మని ఆహ్వానించడం జరిగింది. యజ్ఞాశ్వం 400 మంది క్షత్రియుల రక్షణతో భూమండలం అంతా సంచరించి ఒక పూర్తి సంవత్సరం గడిచిన మీదట అయోధ్యకు తిరిగి వచ్చింది. అప్పుడు గాని యాగం ప్రారంభం కాలేదు. ముందుగా చేయవలసిన యజ్ఞకర్మలన్నీ నిర్వర్తించిన మీదట దశరథ మహారాజు పట్టపురాణి కౌసల్య యూపస్తంభానికి కట్టివేయబడిన యజ్ఞాశ్వముకు ప్రదక్షిణం చేసింది. తరువాత ఆమె వేదోక్త సూచనల ప్రకారం 3 ఖడ్గ ప్రహారములతో అశ్వం యొక్క శిరస్సును ఛేదించింది.
తదనంతరం ఋష్యశృంగుడు మృతి చెందిన అశ్వం యొక్క క్రొవ్వును యజ్ఞజ్వాలల్లో ఆహుతి చేశాడు. సకల పాపముల నుండి ముక్తి పొందడానికై ఆ యజ్ఞ ధూపమును పీల్చవలసిందిగా దశరథ మహారాజుకు సూచించబడింది. తర్వాత ఋత్విజులు అశ్వం యొక్క అవయవములను యజ్ఞజ్వాలలలో ఆహుతి చేసి 3 రోజుల యాగమును పరిపూర్ణం చేశారు. ఆ పైన భూమండలంలోని 4 దిక్కులలోని భూభాగములను దశరథ మహారాజు నలుగురు ప్రధాన ఋత్విజులను దానంగా సమర్పించాడు. అయితే వారు, ఓ రాజా, వేదాధ్యయనమునకు తపశ్చర్యకు అంకితమైన మాకు రాజ్యము నేలే ఆసక్తి ఏకోశానా లేదు. కనుక మాకు దయచేసి గోవులు, స్వర్ణం వంటి ఇతర దానములు మాత్రమే చేయి అంటూ ఆ భూభాగములను ఆయనకు తిరిగి ఇచ్చివేశారు. ఆ పైన ఋష్యశృంగుడు దశరథ మహారాజును సమీపించి, ప్రియమైన రాజవరేణ్య, నీకు నలుగురు పుత్రరత్నములు కలగటం ఖాయం. అయితే అందుకోసం పుత్రకామేష్టి అనే ప్రత్యేకమైన యాగం నీ చేత చేయించదలుచుకున్నాను అన్నాడు. దశరథ మహారాజు అందుకు వెంటనే సమ్మతించడం, కొద్ది రోజులలోనే యజ్ఞం ప్రారంభించడం జరిగింది. ఈలోగా ఊర్ధ్వలోకములలోని దేవతా ముఖ్యులంతా బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, ఓ పితామహ, నీవిచ్చిన వరములతో రావణుడు మహాబలేపితుడై తన ఇష్టం వచ్చిన విధంగా ప్రతి ఒక్కరిని వేధిస్తున్నాడు. ఈ దుష్ట రాక్షసుడిని మేము కూడా అదుపు చేయలేకపోతున్నాము. కనుక అతని పీడ వదిలించటానికి నీవే ఏదైనా ఒక ఉపాయమును యోచన చేయాలి అని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు వారితో, రావణుడు వరములు కోరుకునేటప్పుడు మానవుల చేతిలో మృత్యువు కలగరాదని మాత్రం అడగలేదు. మనుషులు నన్నేమీ చేయగలరులే అన్న ధీమాతో ఉండటం వలననే వారి గురించి అతను లక్ష్య పెట్టలేదు. కావున మానవ రూపంలోనే రావణుని నిర్దించటము జరగవలెను అని బ్రహ్మదేవుడు పలకగా, ఆ సాక్షాత్తు అక్కడ గరుడ వాహనం మీద విష్ణుమూర్తి కోటి సూర్య తేజస్సుతో చతుర్భుజుడై ఉజ్వల పీతాంబరధారి అయి శంకుచక్ర గద పద్మమును ధరించి ప్రత్యక్షమైనాడు. దేవతలంతా భగవాను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి, ఓ జగత్పతి, రావణ సంహారం కోసం నీవు దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా ఆవిర్భవించి మమ్ములను కాపాడాలి అని ప్రార్థించారు. అందుకు విష్ణుమూర్తి, నిశ్చితంగా ఉండండి, ఇక మీదట మీరెంత మాత్రం భయపడనవసరం పని లేదు. నేను త్వరలోనే అవతరించి మీ శత్రువు అయిన ఆ రాక్షసరాజును వధించి 11,000 సంవత్సరముల భూమండలమును పాలిస్తాను అంటూ అభయమిచ్చి దేవతలందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా అంతర్ధానమైనాడు. ఈలోగా దశరథ మహారాజు యజ్ఞం చేస్తుండగా యజ్ఞజ్వాలలలో నుండి సకల శుభ లక్షణములతో కూడిన శ్యామల వర్ణ దేహంతో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు అపరిమితమైన శక్తి సంపన్నునిగా గోచరించాడు. అతడు దివ్యాభరణం ధరించి ఉన్నాడు. అతని ఒక చేతిలో పాయసంతో నిండిన ఒక పెద్ద స్వర్ణ పాత్ర ఉన్నది. ఆ దివ్య పురుషుడు దశరథ మహారాజుతో, నేను విష్ణుదూతను అని చెప్పాడు.
మహారాజు చేతులు జోడించి, ఓ విష్ణుదూత, నేను ఏ విధమైన సేవ చేయాలో దయచేసి ఆజ్ఞాపించండి అన్నాడు. విష్ణు సేవకుడు ఆయనతో, నీవు చేసిన రెండు యాగములు పుణ్యఫలమే ఈ పాయస పాత్ర. దీనిని విభజించి నీ ముగ్గురు భార్యలకు పెట్టు. వారి ద్వారా నీకు నలుగురు కుమారులు ఉదయించి నీ యశస్సును శాశ్వతంగా సుస్థిరం చేస్తారు అని చెప్పాడు. దశరథ మహారాజు సంతోషంతో ఆ పాయస పాత్రను స్వీకరించి విష్ణుదూతకు ప్రదక్షిణ నమస్కారాలను చేశాడు. పుత్రుల కోసం ఆతృతతో ఉన్నందున దశరథ మహారాజు ఆ విష్ణుదూత అంతర్ధానం కాగానే వెనువెంటనే పాయసమును భాగములు చేసి తన భార్యలకు ఇచ్చాడు. దశరథ మహారాజు కౌశల్యకు సగం పాయసమును, సుమిత్రకు నాలుగవ వంతు, కైకేయికి ఎనిమిదవ వంతు ఇచ్చాడు. ఆ పైన కొంచెం మిగిలిన ఎనిమిదవ వంతు పాయసమును సుమిత్రకు ఇచ్చాడు. ముగ్గురు భార్యలు తాము త్వరలోని తల్లులు కానున్నామన్న విశ్వాసంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైనారు. రాణులు ముగ్గురు ఆత్రంగా తన వంతు పాయసమును ఆరగించారు. ప్రతి ఒక్కరికి తమ గర్భంలో దివ్య శిశువు ఉన్నట్లుగా అనుభూతి కలిగింది. తన భార్యలు గర్భవతులైనారని గ్రహించగానే దశరథ మహారాజు కూడా ఎంతో సంతుష్టుడైనాడు. ఈలోగా బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఇలా ఆజ్ఞాపించాడు. విష్ణుమూర్తి యొక్క రానున్న అవతారంలో ఆయనకు సహాయం అందించడానికై మీరంతా మీ మీ అంశాలతో అవతరించండి. వానర రూపంలో అప్సరసలతోనూ, ఆడకోతులతోనూ, యక్షిణులు, నాగినులు, దివ్యధరిణులతోనూ సంగమించడం ద్వారా మీరు సృష్టించే బిడ్డలు కామరూపులై సర్వసిద్ధులు కలిగిన వారై ఉండాలి. అంతేగాక వారు అత్యంత మేధావులై ఆయుధ ప్రయోగంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారై విష్ణువుతో సమానమైన పరాక్రమం కలిగి సూక్ష్మ దేవతలు కలిగి ఉండాలి, సూక్ష్మ దేహములు కలిగి ఉండాలి అని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు విన్నారు కదా. రేపు మరి దీని కంటిన్యూషన్ అనమాట. ఈ రామాయణం కంటిన్యూషన్ కొనసాగుతుంది. మరొక భాగంలో మిగతాదంతా కూడా మీకు వివరించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని అందరూ పాటించండి, హిందూ ధర్మాన్ని గౌరవించండి. అతి పురాతనమైనది మన హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని గౌరవించండి, ధర్మాన్ని రక్షించండి. ధర్మమే మనల్ని కాపాడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రేపటి నెక్స్ట్ ప్రోగ్రాంలో కలుద్దాం. బాయ్.